ఈ రాత్రి వేళ ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థన కూడికల్లో భాగంగా మూడవ దినమందు ఉపవాస ప్రార్థనలో పాల్గొనటానికి విచ్చేసిన మీ అందరి పూర్వకంగా వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. వేదికను అలంకరించిన దైవజనులకు, అలానే అమ్మగారికి, ప్రియ బిడ్డలకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. నాతో పాటు దైవజనులు మరీదాస్ గారు కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, నేను దాదాపుగా తెలుసు, తెలియని వాళ్ళు ఉంటే చేతులు ఎత్తండి చూద్దాం. తెలియని వాళ్ళు ఒకరే రెండు మూడు చేతులు లేసినాయి, మిగతా వాళ్ళందరికీ తెలుసా? పోనీలే, ఒకసారి మళ్ళా చూడు, గట్టిగా చూడు, చూసావా? గుర్తుపెట్టుకో ఇక. మంచిది. మరి ఒకసారి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మిమ్మల్ని అందరినీ చూడటానికి ప్రభు నాకు మీ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి అధికంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నా. మిమ్మలను కూడా ప్రభు క్షేమంగా కాపాడి మీ కుటుంబాలను మా కుటుంబాలను ఇలా మరి ఒకసారి కలుసుకునే అవకాశాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. నేను విస్తారంగా మాట్లాడటం కన్నా దేవుని మాటలు ధ్యానం చేసుకుంటే అవి మనకు మేలుకరంగా ఉంటాయని నేను భావిస్తూ ఉన్నాను. అందులో భాగంగా పరిశుద్ధ గ్రంథము నుండి జకరి పరిశుద్ధ గ్రంథము నుండి జకరియా గ్రంథం తెరిచి ఉంచుదాం. జకరియా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయము వచనం పద్దెనిమిది వచనం నుండి దేవుని మాటలు మీరు సహకరిస్తారని ఆశిస్తున్నాం. జకరియా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము వచనం పద్దెనిమిది నుండి. మరియు సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చున్నదేమనగా, నాలుగవ నెలలోని ఉపవాసము, ఐదవ నెలలోని ఉపవాసము, ఏడవ నెలలోని ఉపవాసము, పదవ నెలలోని ఉపవాసము యూదా వారి యూదా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహమును పుట్టించు మనోహరములైన పండుగలగును. మనోహరములైన పండుగలు అగును. దైవజనులు ప్రవీణయ్య గారు ఈ ఉపవాస ప్రార్థన కూడికలను ఏర్పాటు చేయటములో ఉన్న ఉద్దేశం మీ అందరికీ తెలిసినదే. అందుకు గాను ఎన్ని రోజులయ్యా మొత్తం? ఏడు రోజులు ఉపవాస దినాలను ఏర్పరిచి వాటిని కొనసాగిస్తూ ఉన్నారు. ఇందులో ప్రభువైన యెహోవా జెకర్యా ద్వారా ప్రజలతో మాట్లాడుతున్న అమూల్యమైన మాటలు ఏమిటి అంటే, ఉపవాస ప్రార్థ మా మంచి దేవుడా, నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నీ అభిషేకం మాకు దయచేసి నన్ను నీ పాదాల క్రింద మరుగుపరిచి మాకు అమూల్యమైన నీ వాక్కుల చేత మమ్మల్ని నింపి బలపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఒకసారి ఒక దైవజనుడు ఉపవాస ప్రార్థనాడంట. నేను బలహీనుడిని బలహీనురాలను అవుతానేమో, అందుకని ఉపవాసము ఎక్కడో ఉండి తినటం కన్నా ఉండటం కన్నా చెట్టు మీదకెళ్ళి అక్కడ కూర్చొని ఉపవాసం అయిపోయిన తర్వాత నేను శక్తి నాలో ఉండదు కాబట్టి చెట్టు మీద కూర్చొని ఉపవాసం అయిన తర్వాత కాయ కోసుకొని తిందాం అని కోతి భావించిందంట. ఎక్కడుంది ఉపవాసం? చెట్టు మీదకి ఎక్కి కూర్చొని ఉపవాసం ఉంది. కొద్దిసేపటికి ఇంకొక ఆలోచన వచ్చిందంట. అమ్మో, రేపంతా ఉపవాసం ఉంటాను నేను, నా శరీరం చాలా బలహీన పడిపోయిద్ది, నా చేతులు బలహీనంగా ఉంటాయి, నేను చేతులు ఇట్లా గట్టిగా అనగలుగుతానో లేదో, ఆ చెట్టుకున్న కాయ కోస్తానో లేదో, ఎందుకైనా మంచిది కాయ కోసుకొని చేతిలో ఉంచుకొని ఉపవాసం ఉందనుకు అన్న అనుకుందంట.
సరే, కాయ కోసుకుంది, ఒడిలో పెట్టుకుంది, ఇక ఉపవాసం ఉందాం అనుకుంది. కొద్దిసేపటికి ఇంకొక ఆలోచన వచ్చిందంట. రేపొద్దుటి నుంచి సాయంకాలం దాకా నేనేం తినను కదా, నేను చాలా బలహీనురాలనైపోతాను కదా, ఆ కోసుకున్న కాయని నా చేతిలో ఉంచుకున్న కాయని ఇలా ఎత్తుతానో లేదో, నా చెయ్యి ఇక్కడ దాకా వస్తుందో రాదో అని, ఎందుకైనా మంచిది నోటి కాడ పెట్టుకొని ఉపవాసం ఉందాం అనుకుందంట. నోటి కాడ పెట్టిన తర్వాత ఉపవాసం ఉంటుందా? చాలామంది ఇలా భయపడుతున్నారు. ఉపవాసము అంటే భయపడుతున్నారు. మనల్ని తీసుకెళ్ళారనుకో, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పెద్ద హాస్పిటల్ను చూసినప్పుడు మనకి చచ్చిపోతామనే భయం ఉండదు. అక్కడ ట్రీట్మెంట్ కానీ, అక్కడ నర్సులు కానీ, డాక్టర్స్ని చూస్తే తప్పకుండా అక్కడికి వెళ్ళి బ్రతుకుతామనే నిరీక్షణ ఉంటుంది పేషెంట్కి. అందుకని గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ప్రాణం పోయిద్దని భయం, ప్రైవేట్ హాస్పిటల్ అనగానే కొద్దిగా ధైర్యం వస్తుంది, అంతేనా? ప్రైవేట్ హాస్పిటల్కి పోతే చచ్చిపోతామనుకున్నామకి ధైర్యం వచ్చినప్పుడు, ఉపవాసం అంటే దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఎందుకు భయం ఉంటుంది? నువ్వు ఎవరి దగ్గరికి వస్తున్నావు? దేవుని దగ్గరికి వస్తున్నావు. ఆయన నిన్ను ఆయన నిన్ను ఆయన నీకు బలహీనత కలిగిస్తాడా? నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, నువ్వు వస్తుంది దేవుని సన్నిధికి, నువ్వు ఉపవాసం ఉన్నది దేవుని దగ్గర. నీ అంతరంగంలో ఉన్న బలహీనత ఆయనకి తెలుసు. నిన్ను చంపుకునేవాడు కాదు. Praise the lord. గట్టిగా హల్లెలూయా. మరి ఉపవాసం ఉంటున్నారో, ఉన్నట్లు నటిస్తున్నారో, గుంపులో కలిసి ఉన్నారో నాకు తెలియదు.